అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా మరి ఈకేవైసీ చేయించుకోకపోతే ఏప్రిల్ 1 నుంచి కూడా రేషన్ కార్డు రద్దు అయిపోతుందని చెప్పి న్యూస్ అయితే ఒకటి రావడం జరిగింది కదండి. ఈ న్యూస్కి సంబంధించి రాష్ట్ర ప్రజలంతా కూడా చాలా టెన్షన్గా ఉన్నారనమాట. చాలామందికి ఎందుకంటే ఈకేవైసీ అనేది చాలామందికి కంప్లీట్ చేసుకోలేదు. మరి వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు గుడ్ న్యూస్ అనమాట. ఇక నో టెన్షన్ అండి. మరి ఈ యొక్క ఈకేవైసీ గడువుని ఏప్రిల్ 30వ తారీఖు వరకు పెంచడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఈకేవైసీ చేయడానికి గడువు మరి మనకి మొన్నటిదాకా మార్చి 31 వరకు అని చెప్పారండి. ఇప్పుడైతే అధికారులు ఈ గడువుని ఏప్రిల్ 30 వరకు పొడిగించారు. అంటే మనకి ఇంకో నెల టైం దొరికినట్టే. ఈ విషయంలో టెన్షన్ పడాల్సిన పని లేదండి. కానీ ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందే. చాలామందికి రేషన్ కార్డు హోల్డర్స్ ఇంకా ఈకేవైసీ చేయలేదు. ఎందుకంటే ఈ సమయంలో పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి, వాళ్ళు ఇంట్లో అందుబాటులో లేరు. అలాగే కొందరికి ఈ ప్రాసెస్ గురించి సరైన అవగాహన కూడా లేకుండా పోయింది. ఇంకొందరు వేరే ఊళ్ళకి వెళ్ళిపోయారు, ఫోన్ నెంబర్లు కూడా అప్డేట్ చేయలేదు. దీనివల్ల ఈకేవైసీ పూర్తి కావడం లేట్ అవుతుందన్నమాట. అందుకే అధికారులు అయితే ఇంకొక నెల గడువు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ మేరకు అధికారులు కూడా నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. మరి రేషన్ కార్డు ఈకేవైసీ ముఖ్యము అని అంటున్నారు, ఎందుకని ఒకసారి మనం చూసుకుంటే అయితే కనుక ఈకేవైసీ అంటే ఏంటని కొందరు అడుగుతూ ఉన్నారండి. చాలామందికి ఈకేవైసీ అంటే ఏంటో కూడా తెలియట్లేదు అనమాట. సింపుల్గా చెప్పాలంటే మన రేషన్ కార్డుని ఆధార్తో లింక్ చేసి మన వేలిముద్రలు లేదా ఫోన్కి వచ్చే ఓటీపీ ద్వారా వెరిఫై చేసే ప్రాసెస్ని ఈకేవైసీ అంటారు. కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రేషన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేయించుకోవాల్సిందే అని చెప్పి స్పష్టం చేసింది. ఒకవేళ ఇది చేయకపోతే ఏప్రిల్ 30 తర్వాత రేషన్ సరుకులు ఆగిపోయే ఛాన్స్ ఉంది. అందుకే ఈ విషయంలో నిర్లక్ష్యం చేయకండి. రేషన్ సరుకులు ఆగిపోవటమే కాకుండా మొత్తానికి మీ రేషన్ కార్డు కూడా రద్దయిపోయే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయన్నమాట. మరి ఎంత ఇంపార్టెంట్ అనే ఈ ఈకేవైసీని ఎలా పూర్తి చేయాలో ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక రేషన్ కార్డు ఈకేవైసీ చేయడం చాలా సులభం అండి. రెండు మార్గాలు చేసుకోవచ్చు. ఒకటి, రేషన్ షాప్ దగ్గర మీ యొక్క రేషన్ డీలర్ ఉంటారు కదండి, మీ రేషన్ కార్డు ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. అక్కడ ఈ పోస్ట్ మిషన్లో వేలిముద్రలు వేయడం ద్వారా ఈకేవైసీ పూర్తవుతుంది. మీ రేషన్ డీలర్ల దగ్గర ఉన్న ఈ పోస్ట్ మిషన్తో మీరు వేలిముద్రలు వేయడం ద్వారా ఈకేవైసీ పూర్తవుతుందండి. మీ రేషన్ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో, యజమాని, అలాగే భార్య, భర్త, పిల్లలు, మీరందరూ కలిసి వెళ్ళి ఈకేవైసీ ప్రాసెస్ అనేది పూర్తి చేయాలన్నమాట. లేకపోతే కనుక సచివాలయంలో అంటే మీ గ్రామాల్లో లేదా వార్డు సచివాలయంలో సిబ్బంది సహాయంతో కూడా మీరు ఈ యొక్క ప్రాసెస్ అనేది పూర్తి చేసుకోవచ్చండి. ఒకవేళ పిల్లలు 5 ఏళ్ల లోపు ఉంటే వాళ్ళ ఆధార్లో తల్లిదండ్రుల వేలిముద్రలు ఉంటాయి. కానీ 5 ఏళ్ళు దాటిన వాళ్ళు మాత్రం ఆధార్ సెంటర్కి వెళ్ళి వేలిముద్రలు అప్డేట్ చేయించుకోవాలి. ఆ తర్వాత రేషన్ షాపు లేదా సచివాలయంలో ఈకేవైసీ చేయవచ్చు అనమాట. ఎవరికైతే 5 ఏళ్ళు దాటిన పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుందండి. ముందు ఆధార్ సెంటర్లు అంటే మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ముందు వేలిముద్రలతోటి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించిన తర్వాత రేషన్ షాప్కి వచ్చి సచివాలయంలో కానీ రేషన్ షాప్ ఇచ్చే డీలర్ల వద్ద కానీ మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయవచ్చు. ఏప్రిల్ 30 వరకు గడువు పెంచడం వల్ల చాలామంది ఊపిరి పీల్చుకున్నట్టయిందండి. టైం కూడా దొరుకుతుంది. పిల్లలకి పరీక్షలు అయిపోయాక పిల్లల్ని తీసుకువెళ్ళి ఈకేవైసీ కూడా మీరు చేయించుకోవచ్చు అనమాట. అలాగే వేరే ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు ఇంటికి వచ్చాక ఈ పని పూర్తి చేసుకోవచ్చు. ఇది మన రేషన్ సౌకర్యాన్ని కాపాడుకోవడానికి గవర్నమెంట్ వారు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రేషన్ కార్డు ఈకేవైసీ అనేది చిన్న పని అయినా కానీ దీనివల్ల మనకి రేషన్ సరుకులు, దీంతో పాటుగా రేషన్ సరుకులే కాకుండా ప్రభుత్వ పథకాలు అందుతాయండి. అందుకే ఏప్రిల్ 30 లోపు ఈ పనిని పూర్తి చేయండి. ఒకవేళ సందేహాలు ఉంటే కనుక రేషన్ షాప్ డీలర్ని లేదా సచివాలయ సిబ్బందిని అడగండి. టైం ఉంది కదా అని నిర్లక్ష్యం చేయకండి. ఆఖరి నిమిషంలో ఇబ్బంది పడొద్దు. అంతా సెట్ అయితే మరి ఈకేవైసీ చేయించుకోవడం అనేది చాలా సింపుల్ అనమాట. మరి ఈకేవైసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గవర్నమెంట్ వారు కూడా మనకి మంచిగా అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక మీకు వెంటనే ఈ యొక్క చిన్నపిల్లలకి ఆధార్ కార్డు అనేది ఫస్ట్ అప్డేట్ చేయాలండి. అప్డేట్ చేసిన తర్వాతే మరి రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటుగా కొత్తగా రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం మరి మనకి ఏప్రిల్ మొదటి వారంలో దరఖాస్తులు తీసుకోవడానికి మరి అవకాశం అయితే కల్పించబోతున్నారండి. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసేవాళ్ళు, అలాగే పాత రేషన్ కార్డుని అప్డేట్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. దీంతో పాటుగా ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా వాటి ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అనేది మంజూరు చేస్తారనమాట. అంటే మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాజముద్రతోటి కొత్త రేషన్ కార్డులు రాష్ట్రం అంతా కూడా పంపిణీ చేయాలని చెప్పి చూస్తున్నారండి. ఇక మీదట కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకునే వాళ్ళకి పాత రేషన్ కార్డులకి వారి రేషన్ కార్డులు తీసేసుకుని కొత్త రేషన్ కార్డులు అనేవి మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. ఈ లోపుగానే ఈకేవైసీ ప్రాసెస్ అనేది కూడా కంప్లీట్ చేసేసుకుని ఉంటే మీకు ఈ రేషన్ కార్డు అనేది కొత్త రేషన్ కార్డు వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తుందండి. దీంతో పాటుగా ఈ కొత్త రేషన్ కార్డు పైన ఒక QR కోడ్తో వస్తుందన్నమాట. అంటే ఇది బాగా అప్డేటెడ్ వెర్షన్ రేషన్ కార్డు అనమాట, పాత రేషన్ కార్డులాగా కాదనమాట. ఆ QR code మీద కనుక స్కాన్ చేస్తే ఆ రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో వారి వివరాలందరూ కూడా వచ్చేస్తాయండి. అంటే ఈ మధ్యకాలంలో మరి ప్రతిదానికి కూడా మనకి ఆధార్ కార్డు ఎంత ఇంపార్టెంట్, రేషన్ కార్డు కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి మరి ప్రతి దానికి కూడా రేషన్ కార్డు ప్రభుత్వ పథకాలు మనకి రావాలన్నా, ప్రభుత్వం నుంచే వచ్చే సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు అనేవి మన అకౌంట్లో పడాలన్నా కానీ రేషన్ కార్డు కూడా ఇంపార్టెంట్. కాబట్టి మనం ఏ పథకానికి అప్లై చేసుకున్నా కానీ రేషన్ కార్డు కూడా స్కాన్ చేయడం అయితే జరుగుతుందండి. రేషన్ కార్డు మీద ఉన్న QR కోడ్ని ఒకసారి స్కాన్ చేస్తే కనుక దాంట్లో ఉన్న సభ్యుల వివరాలన్నీ రావడం జరుగుతుంది. దీంతో పాటుగా మీకు రేషన్ ఇచ్చేటప్పుడు కూడా ఈ యొక్క QR code scan చేయడం వల్ల రేషన్ ఇచ్చే డీలర్లు కూడా ఆ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అవుతుందన్నమాట. దానికని కొత్త మోడర్న్ టెక్నాలజీ తోటి రేషన్ కార్డులు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి మంచిగా మీ రేషన్ కార్డులనే మీకు రావాలంటే కనుక ఈకేవైసీ చేయించుకోవాలి. కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. ఇన్ కేస్ ఒకవేళ మీ కార్డులో ఎవరికైనా ఈకేవైసీ కాలేదనుకోండి, వాళ్ళకైతే రేషన్ రాదు. అంటే వాళ్ళ ఒక్కళ్ళ కోసం రేషన్ కార్డు మొత్తం తీసేయడం జరగదు, కానీ ఆ ఒక్క మనిషికి రేషన్ కార్డు రాదు.
ఒకవేళ మీరు దాన్ని సరి చేసుకోకపోతే మీరు రేషన్ కార్డులోంచి బయటికి వెళ్ళిపోతారనమాట, డిలేట్ అయిపోతారు. తర్వాత మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకం ద్వారా కానీ, కేంద్రం నుంచే కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క లబ్ధి అనేది మీరు పొందలేకపోతారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా వెంటనే మరి ఈకేవైసీ చేయించుకోండి. ఇంకా నెల గడువు ఉంది కదా, చూద్దాంలే చేద్దాంలే అని చెప్పి టైం అయితే వేస్ట్ చేసుకోకండి. అందరూ అలా అనుకుని చివరి నెలాఖరు వచ్చినప్పుడు అందరూ ఒకసారి వెళ్ళిపోయి రేషన్ డీలర్ల దగ్గర అలాగే సచివాలయాల్లో మీ సేవాళ్ళు ఒకసారి పడిపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి, అందరికీ అవ్వవు కదా ఒకసారి అవ్వాలంటే. కాబట్టి మనకి టైం ఉంది కాబట్టి చక్కగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది అందరూ మంచిగా కంప్లీట్ చేసేసుకోండి. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. రేపొద్దున్న తల్లికి వందనం పథకం కానివ్వండి, ఇంకా ఆ శ్రీనిధి పథకం కానివ్వండి, మహిళా శక్తి కానివ్వండి, చాలా రకాల పథకాలు అయితే మనకు ఉన్నాయండి. అన్నదాత సుఖీభవ కానివ్వండి, దీనికి సంబంధించిన ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి మీకు రావాలంటే కనుక మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్గా చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా మనకి గ్యాస్ సిలిండర్ పథకం మహిళలకు కూడా ఇస్తున్నారు కదండి. గ్యాస్ సిలిండర్ కావాలన్నా కానీ ఈకేవైసీ చేసుకోవాలి. చాలామంది మొదటి గ్యాస్ సిలిండర్ చాలామందికి రాలేదండి, ఎందుకంటే ఈకేవైసీ చేయలేదు కాబట్టి వాళ్ళకి రాలేదన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే మీరు మీ యొక్క రేషన్ కార్డుకి ఈకేవైసీ అనేది చేయించుకోండి. ఆధార్ కార్డుకి కంపల్సరీ. దీంతో పాటుగా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ ఒకటి మీరు కనెక్ట్ చేసుకుని దాన్ని అప్డేట్ చేసుకోవాలన్నమాట. మీకు ఫోన్ నెంబర్ ద్వారానే ఈకేవైసీ ప్రాసెస్ కూడా కంప్లీట్ అవుతుంది. మరి దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు కూడా ఆన్లో ఉన్నాయా లేదా, అకౌంట్లు అనేవి చక్కగా పనిచేస్తున్నాయా లేదా అని కూడా అన్నీ ఒకసారి చెక్ చేసుకుని ఎలాంటి ఇబ్బంది లేకుండా తగినన్ని డాక్యుమెంట్స్ గవర్నమెంట్ వారు ఎప్పుడైనా ఏదైనా పథకం ద్వారా మీ దగ్గరికి వచ్చినప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, రేషన్ కార్డు, లేకపోతే పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలన్నా, అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవాలన్నా, తల్లికి వందనానికి అప్లై చేసుకోవాలన్నా దానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ని కూడా మీరు ముందుగానే ఒక 5-5 జిరాక్స్లు తీసుకుని దగ్గర పెట్టుకున్నారనుకోండి, దేనికన్నా అప్లై చేయాలనుకుంటే వెంటనే మీరు అప్లై చేసుకునేందుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మీకు తొందరగా కూడా పని అనేది పూర్తి అయిపోతుంది అనమాట. తర్వాత మీరు జిరాక్స్ షాపుల చుట్టూ, వాటి చుట్టూ వీటి చుట్టూ తిరిగే పని లేకుండా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియోస్. తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ సంక్షేమ పథకాల యొక్క సంక్షిప్త సమాచారం ఎప్పటికప్పుడు అందించబడుతుందండి. మరి మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.